మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే లహరి. ఉమెన్ ట్రాఫికింగ్ కోసము ఇంటర్నేషనల్ దాకా వెళ్ళేసి, యునైటెడ్ స్టేట్స్ వెళ్ళేసి ఒక హానరబుల్ అవార్డు కూడా తీసుకున్నారు రీసెంట్గా.
హ్మ్.
ఇప్పుడు ఈ అవార్డు అప్పుడు కూడా నువ్వు ట్రెడిషనల్ వేర్ వేసుకున్నావు, అక్కడ మొత్తం యునైటెడ్ స్టేట్స్ మొత్తం ఉన్నాయి. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఫ్లాగ్ కూడా నువ్వు రిప్రజెంట్ చేసుకున్నావు.
యాహ్! అవును. అవును.
సో ఎలా అనిపిస్తుంది ఫీల్?
హ్మ్. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం ఫారెన్ అనంగానే, వేరే కంట్రీస్ అనంగానే అది పాష్ ఉండాలి కావచ్చు, లైక్ ఇంకా వేరే డ్రెసెస్ వేసుకోవచ్చు కావచ్చు అనుకున్నాను. కానీ మన సంప్రదాయంకి, మన శారీకి ఉన్న రెస్పెక్ట్ నాకు అక్కడ అర్థమైంది. నేను శారీ పట్టుకొని లైక్ ఫ్లాగ్ పెట్టుకొని వెళ్తుంటుంటే నాకు ఇచ్చే రెస్పెక్ట్ వేరే కంట్రీస్.
డాడీ ఆర్మీ కదా, స్టిల్ వర్కింగా లేదంటే రిటైరా?
అవును. లేదు, రిటైర్డ్ అయిపోయారు.
ఓకే, అంటే ఏదైనా రీజనా లేదంటే లిమిట్ అయిపోయిందా?
హ్మ్. అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ సర్వీస్ చేశాడు. సో అప్పుడు Jammu and last posting Jammu and కాశ్మీర్లో. సో అక్కడ.
Welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే లహరి. సో ఉమెన్ ట్రాఫికింగ్ కోసము ఇంటర్నేషనల్ దాకా వెళ్ళేసి, యునైటెడ్ స్టేట్స్ వెళ్ళేసి ఒక హానరబుల్ అవార్డు కూడా తీసుకున్నారు రీసెంట్గా. సో తను అంటే ఒక ఆడపిల్ల ఏదైనా సాధిస్తుంది, ఏదైనా సాధిస్తుంది, ఎక్కడ దాకైనా వెళ్తుంది అనే దానికి నిదర్శనంగా ఇప్పుడు చాలా పోరాడుతుందన్నమాట మన ఇండియా కోసము. అండ్ మెయిన్గా చెప్పుకోవాలనుకుంటే మన తెలంగాణ కోసం అని అనుకోవచ్చును, మన కల్చర్ కోసం అని అనుకోవచ్చును. సో లహరి నమస్కారం,
హాయ్, నమస్కారం.
ఎలా ఉన్నావు?
బాగున్నాను.
రీసెంట్గా అవార్డు వచ్చింది, ఏది చూద్దాం.
ఇది ఆనరబుల్ మెన్షన్ అవార్డ్.
ఓకే
వీళ్ళు నాకు ఇచ్చిన సర్టిఫికేట్స్ అండ్ నాకు టూ హండ్రెడ్ యూఎస్డి స్కాలర్షిప్ కూడా వచ్చింది. అండ్ నెక్స్ట్ నేను ఏ ఈవెంట్స్కి వెళ్ళినా నేను ఆ స్కాలర్షిప్ని యూస్ చేసుకోవచ్చు. అండ్ ఫర్ జాబ్ పర్పస్ కూడా నాకు ఎలిజిబిలిటీ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఈ అవార్డు అప్పుడు కూడా నువ్వు ట్రెడిషనల్ వేర్ వేసుకున్నావు, అక్కడ మొత్తం యునైటెడ్ స్టేట్స్ మొత్తం ఉన్నాయి. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఫ్లాగ్ కూడా నువ్వు రిప్రజెంట్ చేసుకున్నావు.
అవును. అవును.
సో ఆ వీడియోస్ కూడా చూసాం, బాగానే వైరల్ అయ్యాయి కొన్ని న్యూస్ ఛానల్స్లో కానీ అవన్నీ. సో ఎలా అనిపిస్తుంది ఫీల్?
లైక్ ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం ఫారెన్ అనగానే, వేరే కంట్రీస్ అనగానే అది పాష్ ఉండాలి కావచ్చు, లైక్ ఇంకా వేరే డ్రెస్సెస్ వేసుకోవచ్చు కావచ్చు అనుకున్నాను. కానీ మన సంప్రదాయంకి, మన శారీకి ఉన్న రెస్పెక్ట్ నాకు అక్కడ అర్థమైంది. నేను శారీ పట్టుకొని లైక్ ఫ్లాగ్ పెట్టుకొని వెళ్తుంటుంటే నాకు ఇచ్చే రెస్పెక్ట్ వేరే కంట్రీస్ చాలా మంచి అనిపించింది. It's like proud moment me.
నిజంగా ఆ ప్రౌడ్ మూమెంట్ అదంతా మస్తు అనిపిస్తుంది. జనరల్గా ఏంటంటే మన దగ్గర ఉన్న కల్చర్ మనకే అర్థం కాని స్టేజ్లో ఉన్నాము ప్రజెంట్ జనరేషన్లో.
అవును.
కానీ మనం ఒక దగ్గర వెళ్తే, యునైటెడ్ స్టేట్స్ వెళ్తే అక్కడ వాళ్ళు మన ఇండియాకి ఇచ్చే రెస్పెక్ట్ వేరే, ఎందుకంటే మన కట్టుబొట్టు.
అవును. అవును.
కానీ అదే మిస్ అవుతుంది కదా. నీవు ఏమంటావు ఈ మాటల్లో? నీ ఫ్రెండ్స్లో చూడొచ్చు, నీ క్లాస్మేట్స్లో చూడొచ్చు.
అవును. ఈవెన్ నేను కూడా ఆ ఏజ్ నుంచే వచ్చాను. లైక్ అందరు ఎలా అంటే టెక్నాలజీకి అడిక్ట్ అయిపోతున్నారు. లైక్ కొత్త టెక్నాలజీ రాంగానే పక్కా డ్రెస్ ఏసుకొని తీరాలి. ఆ డ్రెసెస్‌కి అడిక్ట్ అయిపోయి ఉంటున్నారు. కానీ ఎక్కడికెళ్ళినా మనం ఏ పొజిషన్‌లో ఉన్నా, ఎంత స్థాయిలో ఉన్నా, ఎంత మన దగ్గర ఎంత మనీ ఉన్నా, మన సంప్రదాయంకొచ్చే విలువ అసలు మనలో కాదు, లైక్ బయటికెళ్ళాక మనకు అర్థమైతది. ఇది ప్రతి ఒక్క అమ్మాయికి తెలవాలి.
ఉమ్.
లైక్ మన కట్టుబొట్టును అసలకి ఎక్కడ మిస్ అవ్వద్దు. మన సంప్రదాయాలు మర్చిపోకూడదు.
ఆ, ఇంకొకటి ఏంటంటే ఆ, మీ లైఫ్లో అంటే మీరు కరాటీ సమ్ అన్నీ, అంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, అంటే మీ లైఫ్ స్టైల్ ఏంటి?
హ్మ్. ఆ! అవును. అవును. లైక్ నా లైఫ్ స్టైల్ ఏంటంటే నాకంటూ ఒకే దాని మీద ఉండడం నాకిష్టం ఉండదు. లైక్ ఏదైనా కష్టపడాలి. కష్టపడుతూ చేస్తేనే నాకు మంచిగా అనిపిస్తది. ఒకే దగ్గర కూర్చొని లైక్ ఒకే దాని మీద వర్క్ ఏం బాడీకి గానీ లైక్ మెంటల్‌గా ఏది అవ్వకుండా చేయడం నాకిష్టం ఉండదు. సో, అందుకే చిన్నప్పటి నుంచి డ్యాడీ ఇచ్చే ధైర్యం అండ్ అతను ఆర్మీలోకెళ్ళి లైక్ అవునవును.
డాడీ ఆర్మీయా?
సో
అందుకేనా మీరు యునైటెడ్ స్టేట్స్ అంతా తిరగడము, ఈ కల్చర్ కోసం మాట్లాడడము?
<chuckles> అంటే ధైర్యం వచ్చింది అలా. లైక్ చిన్నప్పుడే చాలా దూరంగా ఉండేసరికి లైక్ అలా మమ్మీ ఒంటరిగా నన్ను పెంచి, ఆ కష్టాలన్నీ చూస్తూ లైక్ ఒంటరిగా తమ్ముడిని నన్ను చూసుకుంటూ ఎక్కడో ఉండి దూరంగా ఉండేసరికి అవన్నీ వాల్యూస్ అండ్ ఎమోషన్స్ అన్నీ నాకు అర్థమైపోయాయన్నమాట.
ఉమ్.
లైక్ ధైర్యంగా ఉండాలి ఒక ఆడపిల్ల అంటే. లైక్ దేనికి ఎంత ఎన్ని ఎదురు వచ్చినా కానీ మనం ధైర్యంగా స్టెప్ తీసుకొనెళ్తే మనకంటూ అడ్డెవరు ఉండరు. ఏదైనా సాధించొచ్చనే ధైర్యం నాకొచ్చింది.
ఓకే, డాడీ ఆర్మీ కదా, స్టిల్ వర్కింగా లేదంటే రిటైరా?
అవును. లేదు. రిటైర్డ్ అయిపోయారు.
ఓకే, అంటే ఏదైనా రీజనా లేదంటే లిమిట్ అయిపోయిందా?
హ్మ్. ఆ! అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ సర్వీస్ చేశాడు. సో, అప్పుడు Jammu and last posting Jammu and కాశ్మీర్‌లో. సో, అక్కడ ఆ వార్స్ అవ్వడం అవన్నిటి వల్ల కొంచెం డిస్టర్బ్ అయిపోయామన్నమాట. మమ్మీ చాలా డిస్టర్బ్ అయింది. సో, చిన్నప్పటి నుంచి దూరంగా ఉన్నాం. సో, ఇంకేదన్నా అయితే ఇంకా we can't digest అని చెప్పేసి అక్కడికే స్టాప్ చేసేసామిగ. సర్వీస్ కూడా అయిపోయింది. ప్రమోట్ ఇంకా చేసుకోవచ్చు. బట్ అక్కడికే ఎండ్ చేసేయమని చెప్పాం. విత్ ఫ్యామిలీ పర్మిషన్ అక్కడికే స్టాప్ చేసాడు డ్యాడీ ఇగ.
సో డాడీ ఆర్మీ కాబట్టి చైల్డ్హుడ్ మూమెంట్స్ ఏమి ఉండకపోయి ఉండొచ్చు కదా.
అవును. అవి నేను చాలా మిస్ అయ్యాను. సో, చిన్నప్పటి నుంచి లైక్ నేను నైన్ మంత్స్, వన్ ఇయర్ ఉండగానే నన్ను అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ వదిలేసి ఎళ్ళిపోయారు. ఓ ఫైవ్, సిక్స్ ఇయర్స్ వరకు వాళ్ళ దగ్గరే ఉన్నాను. వెన్ నేను తాత, అమ్మమ్మనే అమ్మ, నాన్న అని పిలుచుకుంటూ వాళ్ళతోనే అన్నీ గడిపేసానిగ. నా చైల్డ్‌హుడ్ మెమోరీస్ మొత్తం వాళ్ళతోనే ఉండిపోయాయి. స్టిల్ ఇప్పటికీ వాళ్ళతో ఉన్న బాండింగ్ చాలా బావుంటది.
లైక్ ఏ సపోర్ట్ అయినా లైక్ మమ్మీ, డ్యాడీ వద్దన్నా కానీ వాళ్ళు నన్ను ముందుకు పుష్ చేస్తారు. నువ్వు చెయ్యాలి, వెళ్ళాలి అని చెప్పేసి.
ఉమ్.
తాతయ్యనే నాతో రావడం టోర్నమెంట్స్‌కి అలా చేసేవాడు. స్టిల్ ఇప్పటికి ఆ బాండ్ నాకు వాళ్ళతో చాలా ఉంటది.
ఇప్పుడు డాడీతో కన్నా తాతయ్య అమ్మమ్మతోనే ఎక్కువగా.
ఆ! అంటే చిన్నప్పటి నుంచి అలా వాళ్ళ దగ్గర ఉండిపోయాను కాబట్టి వాళ్ళకి వాళ్ళకి నేనంటే చాలా ఇష్టం. లైక్ నన్ను వాళ్ళ మన్మరాళ్ళకి కాకుండా కూతుర్లా చూసుకుంటారు. Like they gave me second place of our daughter. హ్మ్.
Next ఏంటంటే డాడీ ఆర్మీ కాబట్టి మీకు చాలా రోజులకి ఒక ఆర్మీ పర్సన్ ఎలా ఉంటారు అని తర్వాత తెలుస్తుంది కదా, అది తెలిసినప్పుడు నీ ఫీల్ ఏంటి మరి?
హ్మ్. అవును. మా డ్యాడీ ఆర్మీయా? ఇంతగనం చేశాడా? నిజంగా ఇవన్నీ చేశాడా? ఇంత కష్టపడ్డాడా? అప్పుడు నాకెందుకు తెలవలేదు? లైక్ ఇంతకన్నా ఎక్కువ నేను వాళ్ళు చాలా పెద్ద స్థాయిలో చూడాలి. బా చూసుకోవాలి. ఈ కష్టం ఏం తెలియకుండా వాళ్ళు మంచి హ్యాపీగా ఉండాలని నేను అనుకున్నాను చాలా చాలా. ఇప్పటికీ దానికోసమే ప్రయత్నిస్తున్నాను.
ఓకే, ఇప్పుడు మీకు ఈ అవార్డు వచ్చింది దేనికోసం అంటారు?
హ్మ్. లైక్ యునైటెడ్ నేషన్స్ ఇది ఎవరికి ఎంయూఎన్ కాన్ఫరెన్సెస్ గురించి ఎవరికీ తెలీదు. లైక్ మన ఇండియా చైర్స్ కానీ, జడ్జెస్ కానీ పార్టిసిపేషన్స్ చాలా తక్కువ వరల్డ్ లెవెల్‌లో. సో, ప్రతి ఒక్కరికి వీటి గురించి తెలవాలి. లైక్ అక్కడికెళ్ళి అందరు పార్టిసిపేషన్స్ ఇస్తూ ఉంటే మనకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మనకు ఒక ఏ ఏజ్ ఎలిజిబిలిటీ వచ్చాక మనకి జడ్జెస్ అయ్యే ఛాన్సెస్ వస్తాయి. చైర్స్ అయ్యే ఛాన్సెస్ వస్తాయి. అప్పుడు మనం అంత పెద్ద స్టేట్ అంత పెద్ద కంట్రీస్‌లలో లైక్ యునైటెడ్ నేషన్స్‌లలో మన ఇండియన్‌కి పొజిషన్ రావాలి. సో, అక్కడికి అక్కడి దాకా వెళ్తే బావుంటదని నేను అనుకుంటున్నాను. నాకొచ్చింది ఆనరబుల్ మెన్షన్. లైక్ నాకొచ్చింది ఇంటర్పోల్ అనే కౌన్సిల్. సో, ఇంటర్పోల్ అనే కౌన్సిల్‌లో నాకు ఆనరబుల్ మెన్షన్ మన ఇండియాకొచ్చింది అవార్డ్.
ఓకే, అంటే మన ఇండియా నుంచి మీరు ఒక్కరే ఉన్నారా?
హ్మ్. ఆ! లేదు. ఈసారి సెవెన్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. లాస్ట్ టైమ్ ఆహ్, టూ థౌసండ్ ట్వంటీ త్రీ ఆగస్ట్‌లో ఇన్ కౌలాలంపూర్ మలేషియాలో ట్వంటీ ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు ఫ్రమ్ ఇండియా. సో, అప్పుడు నేను పార్టిసిపేషన్ చేశాను. I lost, అంటే నేను గెలవలేదు. సో, ఈసారి మళ్ళీ ఎళ్ళాను. ఆహ్, విత్ ఆనరబుల్ మెన్షన్ అవార్డ్‌తో వచ్చాను. ఆహ్, Among seven members from India. Like మొత్తం overall స seven hundred delegates from thirty six countries వచ్చారు.
ఓకే, వాళ్ళు సమ్ అంటే ఉమెన్ ట్రాఫికింగ్ గురించి మీరు మాట్లాడుతున్నాను అని అన్నారుగా, సమ్ క్వశ్చన్స్ రేస్ చేస్తారు కదా మీకు, సో ఎలాంటి క్వశ్చన్స్ మీకు అడిగారు?
హ్మ్. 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 అవునవును. లైక్ వాళ్ళు అడిగారు, లైక్ రీసెంట్‌గా మనం డాక్టర్ కేస్ చూడొచ్చు, అమ్మ బేబీ కేస్ చూడొచ్చు. అది చాలా హిట్ అయిపోయింది. Even in fashion show like Miss India తను చే మొన్న రీసెంట్‌గా వచ్చిన అమ్మాయి కూడా తను డ్రెస్ అదే డ్రెస్ వేసుకొని పోర్ట్రే చేసింది బయట. లైక్ ఎందుకంటే లైక్ అందరికీ ఆ హిట్ అయిన కేసెస్ సాల్వ్ చేయని కేసెస్ మీదనే ఎందుకు అంత పర్టిక్యులర్‌గా చూసుకుంటున్నారు? లైక్ మన ఇండియా ఫ్రమ్ తెలంగాణ డీఎస్పీ వాళ్ళు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అండ్ మన ఎన్‌సీబీ ఢిల్లీలో ఉన్న ఎన్‌సీబీ ఆఫీస్ ఎక్స్‌టర్నల్ వేలో మన డిఫెన్స్ అయ్యే పాలిసీస్ చాలా ఉన్నాయి. అవి ఎవరికీ తెలీదు. వాళ్ళు సాల్వ్ చేసిన కేసెస్ ఎవరికీ తెలీదు.
ఇది బయట ఎవరికి తెలియకపోవడం వల్ల మన ఇండియా ఓన్లీ అవి చేయని కేసెస్ మీదనే పోర్ట్రే అయిపోతుంది. సో మనం సాల్వ్ చేసిన కేసెస్ కూడా ఉన్నాయి కదా. లైక్ మన గవర్నమెంట్ కూడా మనం చూసుకుంటుంది కదా. చాలా పాలసీస్ ఉన్నాయి. లైక్ బయట కంట్రీతో పోల్చుకుంటే మన దగ్గర చాలా పాలసీస్ ఉన్నాయి. నరేంద్ర మోడీ చాలా పాలసీస్ నేర్పి మీన్ ఇంప్లిమెంట్ చేశారు. With defence officers, border security forces కానీ వాళ్ళు కొన్ని కొన్ని పాలసీస్ నేర్పించారు. లైక్ ఉమెన్కి ప్రొటెక్ట్ ఉండాలని చెప్పేసి. సో ఇవన్నీ పాలసీస్ ఇంటర్నల్ లెవెల్లో తెలియాలి తెలవాలి. లైక్ ప్రతి స్టేట్కి తెలవాలి. సో తెలిస్తే లైక్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేసేసుకుని అవి యూస్ చేసుకుంటారు. సో అందుకని చెప్పేసి ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే లైక్ మన దాంట్లో like human trafficking, like red light areas చూడొచ్చు, సెక్స్ వర్కర్స్ చూడొచ్చు, ప్రతి ఏరియాలో అవుతూ ఉంటాయి ఇవన్నీ. సో ఇవన్నీ మన దాంట్లో లీగల్ కావు, ఇల్లీగల్. లైక్ బయట కంట్రీస్లలో లీగల్ ఉంటాయి. సో లీగల్ని ఎలా అంటే లైక్ గవర్నమెంట్ జాబ్ లాగా, ఒక జాబ్ లాగా they should do ఒక జాబ్.
అవును
ఎక్కడ పడితే అక్కడ చేసుకుంటూ ఉంటారు. లైక్ రోడ్ల పైన కానీ ఎక్కడైనా పని, అదొక జాబ్ కాబట్టి వాళ్ళ మీద కేసెస్ కానీ ఎలాంటివి ఏమి ఉండవు. లైక్ మన కంట్రీకి వచ్చారనుకో అది ఇల్లీగల్, ఫైన్ వేస్తారు, లైక్ వాళ్ళని జైలుకి తీసుకెళ్తారు.
అవును
సో ఆ భయం మనకు ఉంటుంది. సో హ్యూమన్ ట్రాఫికింగ్ చేయడానికి కూడా కొంచెం చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి కదా. సో ఈ పాయింట్స్ నేను రేస్ చేశాను.
ఓకే, సేమ్ ఇదే మాట్లాడారు మీరు. అంటే మీరు ఏమంటారు, ఇప్పుడు బయట కంట్రీస్తో కంపేర్ చేశారు కదా, రేస్ చేసి పాయింట్స్ చెప్పారు కదా, బయట అయితే ఇలా ఉంది, సో మన దగ్గర వచ్చే వరకు ఇలా ఉందని.
అవును అవును అవును.
సో మన దగ్గర కూడా comparison when compare to other countries ఇలానే కావాలంటారా?
ఇప్పుడు వాళ్ళ సంప్రదాయాలు వేరే ఉంటాయి. అంటే అండ్ వాళ్ళు మనలాగా కట్టుబొట్టుతో ఉండరు.
అవును.
మనకం మనకంటూ మన స్టే మన ఇండియాలో ఎన్ని ప్రతి ఒక్క స్టేట్కి ప్రతి ఒక్క ట్రెడిషనల్ ఉంటుంది. వాళ్ళంటూ ట్రెడిషనల్ ఫాలో అవుతూ పిల్లల్ని లైక్ బీహార్ నార్త్ చూసుకుందాం, బీహార్లో చూసుకుందాం, అమ్మాయిల్ని తొందరగా పెళ్లి చేసి పంపించేస్తారు. లైక్ చైల్డ్ మ్యారేజెస్ అవుతూ ఉంటాయి. మన సౌత్లో అలా అవ్వవు కదా. లైక్ ఎలాంటి ఇయర్ ఈ ఏజ్ వచ్చే వరకు చేసుకుంటాను, లైక్ అమ్మాయిలు అబ్బాయిలతో ఈక్వల్ అనుకుంటా. మన నార్త్లో తక్కువ మంది ఉంటారు, సౌత్లో ఎక్కువ మంది ఉంటారు. So comparing to other other countries like వాళ్ళకంటే ఒకటే ట్రెడిషనల్, ఒకటే దేవుడు, ఒకటే ఫాలో అవుతారు. ఇక్కడ ట్రెడిషనల్ అండ్ మతంతో పోల్చుకోవడం కన్నా లైక్ అవి మనల్ని కాపాడుతున్నాయి కదా. లైక్ ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా కాకుండా లైక్ మనల్ని ప్రొటెక్ట్ చేస్తున్నాయి. లైక్ మన మదర్ కానీ ఫాదర్ కానీ అమ్మమ్మ తాత వాళ్ళు ఏదో ఒక విధంగా మనం ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నారు. లైక్ ఎవరైతే ఎక్కువ మర్చిపోకుండా సంప్రదాయాలు మర్చిపోకుండా ఉంటారో లైక్ ఇంటర్నల్గా మన ఇండైరెక్ట్గా కాపాడుతుంది కదా అని అర్థం.
ఓకే, ఇప్పుడు మీ ఇంట్లో మీ మీకొక్కరికే కరాటీ నేర్పించారంట, మీ బ్రదర్కి కరాటీ నేర్పియలేదంట.
<laughs> అవును.
సో మీ థియరీ ఏంటి అసలు?
లైక్ డాడీ నా నాకు తెలిసినంత వరకు నేను ఇంతే అనుకున్నా. లైక్ డాడీ బయట అన్నీ చూసాడు కాబట్టి, లైక్ అన్నీ చేసినాడు కాబట్టి, లైక్ అమ్మాయి ధైర్యంగా అంటే ఆ మగోళ్ళు ఎక్కడైనా ఎక్కడైనా బతకొచ్చు అని అనుకున్నాడేమో. లైక్ అందుకని చెప్పి నన్ను చిన్నప్పటి నుంచి ఒంటరిగా పంపించడం, లైక్ నాకంటూ కొంచెం సెల్ఫ్ డిపెండెంట్గా ఎవరికి మీద డిపెండ్ అవ్వకుండా సెల్ఫ్గా నేనే ధైర్యంగా ఉండాలని నన్ను ఉమెన్ ఇండిపెండెంట్గా చేశాడు. లైక్ తమ్ముడికి ఎందుకు నేర్పించలేదంటే లైక్ ఇదే రీజన్ కావచ్చు. లైక్ నేను స్ట్రాంగ్‌గా ఉండాలని చెప్పేసి. అంతే. లైక్ ఏ లైక్ లాస్ట్ నేనే ధైర్యంగా ఉన్నాను.
అంతే.
ఆహ్, వాడు ఎందులో పార్టిసిపేషన్ ఇవ్వడు. Like introvert.
Okay, మీకంటే సెల్ఫ్ డిఫెన్స్ ఉంది, అంతా ఉంది.
హ్మ్.
ఇప్పుడు ప్రతి ఆడపిల్ల నేర్చుకోవాలి ఎంతో అంత.
హ్మ్.
కరాటీ కాకపోయినా కానీ కొన్ని ఉంటాయి, లిమిట్స్ ఉంటాయి. ఒక అబ్బాయితో మాట్లాడాల్సిన లిమిట్స్ ఉంటాయి, ఒక వర్క్ దగ్గర ఎలా ఉండాలనే లిమిట్స్ ఉంటాయి.
అవును. హ్మ్.
ఆ లిమిట్స్ లేకనే ఇలాంటి కేసెస్ జరుగుతున్నాయని నేను అంటా. మీరేమంటారు?
నేను దానికి నో చెప్తాను. ఫస్ట్ థింగ్ ఎందుకంటే లైక్ అబ్బాయిలు కూడా ఉంటారు కదా! లైక్ లిమిట్ దాటేస్తూ మాట్లాడడం, వాళ్ళు లిమిట్‌లెస్‌గా ఉండడం, వాళ్ళ వే ఆఫ్ టాక్ కానీ, వాళ్ళ వే ఆఫ్ ఆహ్, చూపులు కానీ ప్రతి ఒక్కటి ఉంటాయి.
ఉమ్. ఉమ్.
సో, అమ్మాయి ఎంత ఉన్నా గానీ గర్ల్స్ అండ్ బాయ్స్ పక్కా ఈక్వలే ఉండాలి. ఎ ఎందులోనైనా. లైక్ ఇద్దరిది తప్పు ఉంటది. ఒకరిది తప్పు ఉండదు కదా!
ఉమ్.
ఎందులోనైనా. సో, నేనైతే ఇద్దరిది తప్పని చెప్తాను. ఒకరిది కాదు.
ఇద్దరు తప్పంటారు.
అవును.
నేను ఒక్కరిదే తప్పంట. సి, మనం ఫేస్ ఐ కాంటాక్ట్ ఇచ్చేసి మనం స్మైల్ ఇస్తేనే ఎవరైనా నోరు తెరిచి ఆపోజిట్ వాళ్ళు మన దగ్గర మాట్లాడతారు, అవునా కదా?
అవును. అవును.
యాజ్ ఏ గర్ల్ మీరు కూడా చెప్పండి, మనం చూసి ఐ కాంటాక్ట్ ఇచ్చి జస్ట్ స్మైల్ ఇస్తేనే వాళ్ళు పక్కకు వచ్చి మన దగ్గర నించొని మాట్లాడతారు.
ఆ! అవును.
అప్పటిదాకా ఏ అబ్బాయి ఎంత ఇది ఉండని అంత డేర్ చేయరు ఎవరైనా కూడా.
ఆ! ఇవ్వడం వాళ్ళ తప్పు గదా!
ఆ నేను అదే అంటున్నాను, వాళ్ళది తప్పు ఉంటది కదా.
హ్మ్. ఆ!
సో ఇప్పుడు సెల్ఫ్ డిఫెన్స్ అనే కాదు నేర్చుకోవాల్సింది, అసలు వాళ్ళు ఉండే క్యారెక్టరే బిహేవియర్ ఇదే సరిగా లేదు ప్రజెంట్ సొసైటీలో.
లైక్ బిహేవియర్, క్యారెక్టర్. అవును. హ్మ్. హ్మ్.
అంటే ఆడపిల్లలు అనేది కరెక్ట్గా ఉంటేనే అవతలోళ్ళు కరెక్ట్ ఉంటారు అంటారు.
అందుకే రామాయణం, మహాభారతం ఇవన్నీ చాలా నేర్చుకోవాలంటారు. ఆ నేర్చుకున్న దాంట్లల్లో స్త్రీ అంటే ఏంటి? స్త్రీ ఎలా ఉండాలి? అవన్నీ ఉంటాయి గదా! అవి నా అవన్నీ మర్చిపోకుండా మనకు గుర్తుకుండిపోయామనుకో, లైక్ ఇవన్నీ చేయొద్దు, ఇది చేస్తే తప్పు. మన ఇంట్లో వాళ్ళున్నారు అనుకుంటే ఏదో ఒక వాళ్ళకి అర్థమైద్ది కదా!
సో ఇప్పుడు ప్రజెంట్ మీరు రన్ అవుతున్న టాపిక్ ఏంటి అంటే మీరు ఇంకేం కావాలనుకుంటున్నారు?
నాకొకటే లైక్ చాలామంది అమ్మాయిలు కానీ women trafficking, minor trafficking and crime ట్రాఫికింగ్‌లో ఇరుక్కుపోతున్నారు. క్రైమ్ ట్రాఫికింగ్ అంటే లైక్ ఇంటర్నల్ మన ఇంటర్నెట్‌లో వస్తున్నాయి కదా! లైక్ బ్లాక్‌మెయిల్ చేయడం అమ్మాయిల్ని. మా లైక్ వాళ్ళ నంబర్స్ యూజ్ చేసుకుంటూ వాళ్ళున్న కాంటాక్ట్ ఆటోమేటిక్‌గా హ్యాక్ అయిపోవడం. మా ఫోటో మార్ఫీ చేయడం. ఇలా చాలా మంది ఇబ్బంది అవుతున్నారు. లైక్ కాలేజ్‌లో ఫేస్ అవుతున్న చాలా కాలేజెస్‌లలో ఇప్పుడు యూత్ జనరేషన్ చాలా మంది ఫేస్ అవుతున్న ప్రాబ్లమ్ అది. ఫస్ట్ థింగ్ మీరు లైక్ అందులో ఇరికిపోవడం కన్నా లైక్ మీకంటూ ఇంకో ఆలోచన తెచ్చుకోకండి. మెంటల్‌గా స్ట్రెస్ అవ్వద్దు. లైక్ వాటికి ఒక సొల్యూషన్ ఉంటది. మనం బిగ్ స్టెప్ మనం అందులో ఇరికినందుకు బాధపడడం కన్నా మనం ధైర్యంగా ఉండి స్టాండ్ తీసుకుంటే మనం ఎవడు ఏం చేయలేరు. ఆహ్, సో, అక్కడ మనం డ్రాప్ అయ్యి వెనకకొచ్చి మనం ఏదో చేసుకున్నామనుకో అక్కడ మనం ఓడిపోయినట్టు. సో, అలా మనం ఓడిపోకుండా ముందుకెళ్ళి ధైర్యంగా ఉండి స్టాండ్ తీసుకుంటే మనం ఏదైనా ఎవ్ దేన్నైనా ఎంత పెద్ద దాన్నైనా ఎదుర్కుంటాం.
సో అది నేను చెప్పాలనుకుంటున్నాను. అండ్ ఈ ట్రాఫికింగ్ దాంట్లో కేసెస్లో ఎక్కువ అమ్మాయిలు ఉంటున్నారు. అందుకే women trafficking and migration smuggling మీద ర్యాపిడ్ ఫైర్ యునైటెడ్ నేషన్ వరకు వెళ్ళింది. సో అక్కడ దాకా వెళ్ళిందంటే ఉమెనే ఎందుకు టార్గెట్ అవుతున్నారు? సో మనం అంత వీకా? మనం వీక్ కాదు. And we should take a stand by our self and మనం ఇండిపెండెంట్గా ఉండి పోరాడాలి. లైక్ ఎంత పెద్ద సమస్య వచ్చినా మన ధైర్యం మన ధైర్యం ముందు అది చాలా చిన్నది. సో అది చెప్పాలనుకుంటున్నాను ప్రతి అమ్మాయికి.
ఓకే, సో మన ఇండియాలో నడుస్తుంది అని అన్నారు కదా, లీగల్ కాదు ఇల్లీగల్ అనేసి. So opinion on workers
Workers మీద నా ఒపీనియన్ లైక్ నేను దీని గురించి ఏం చెప్పలేను. Because because బయట కంట్రీలో అదొక వాళ్ళ జాబ్ లాంటిది. అండ్ మన దగ్గర వర్కర్స్ వచ్చేసరికి చాలా డిఫరెంట్ అది. Like it's up to them అని నేను అనుకుంటున్నాను. I don't have any comments.
okay, అంటే మీరు already Fight చేస్తున్నారు కదా ఈ టాపిక్స్లలో, దాని గురించి మీరు మాట్లాడకపోతే కష్టం కదా.
Like నేను trafficking, women trafficking, like women అందులో మింగిల్ అయ్యి లైక్ మైగ్రేషన్ వేరే కంట్రీస్ తీసుకెళ్ళడం, చిన్న చిన్న పిల్లల్ని లైక్ వాళ్ళకంటూ ఏజ్ తెలియకుండా అమ్మాయిల్ని కిడ్నాప్ చేసేసి వాళ్ళని అమ్మేసుకోవడం వేరే కంట్రీస్కి కానీ ఎక్కడెక్కడికో తీసుకెళ్ళి వాళ్ళని మొత్తం వాళ్ళ ఏజ్ అంటూ తెలియక వాళ్ళ ఎడ్యుకేషన్ అంటూ తెలియక ఇంజెక్షన్స్ ఇచ్చుకుంటూ లైక్ వాళ్ళని అందులోకే మార్ఫీ చేయడం, అలా చేయడం నాకు నచ్చట్లేదు. Their life
మీరు చూసిన కేసు కానీ మీరు విన్న కేసు కానీ ఏమైనా ఉందా క్రిటికల్గా?
క్రిటికల్గా అంటే లైక్ లాస్ట్ గోవా ఉంది ఎగ్జాంపుల్. లైక్ గోవా ఒకప్పుడు చాలా మైనర్ ట్రాఫికింగ్ కేసు, ఉమెన్ ఉమెన్ని చాలా ఒక అక్కడికి వెళ్ళాలంటే భయపడేవాళ్ళు. సో అక్కడికి చాలా మంది వేరే కంట్రీస్ ఫారినర్స్ అక్కడికి వచ్చి లీవ్ చేయడం అండ్ ట్రిప్స్కి వచ్చి వెళ్ళిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏమైపోయింది, లైక్ అక్కడ ఎక్కువ ట్రాఫికింగ్ జరగడం జరిగింది. ట్రాఫికింగ్ మన దగ్గర జరగదు, బట్ వేరే వాళ్ళు వచ్చి మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల మన వాళ్ళు కూడా అలానే అయిపోయారు. సో దానివల్ల ఎవరు ఎఫెక్ట్ అవుతున్నారు? మనం ఎఫెక్ట్ అవుతున్నాం. మన కంట్రీలో ఉంది కాబట్టి మన కంట్రీ ఎఫెక్ట్ అవుతుంది. సో ఇవన్నీ స్టాప్ చేయడానికి గవర్నమెంట్ చాలా పెద్ద పాలసీస్ తీసుకొచ్చి లైక్ గోవాని కన్ అండర్ కంట్రోల్లో తెచ్చుకుంది, లైక్ అలాంటివి అవ్వకుండా. ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ కదా లైక్ కేసెస్ సాల్వ్ అవ్వడానికి.
ఓకే, అంటే ఇప్పుడు మన ఇండియాలో కూడా ట్రాఫికింగ్ అనేవి సమ్ ప్లేసెస్లలో చిన్నపిల్లలే జరుగుతున్నాయి.
అవునవును. ఫస్ట్ ఏంటంటే కరప్షన్. సో కొన్ని కేసెస్ ఎలా అంటే రిజిస్టర్ అవుతాయి, రిజిస్టర్ అవుతేనే మనకి కేసెస్ బయటికి తెలుస్తాయి. రిజిస్టర్ అవ్వకుండా లోపల లోపలనే కరప్షన్ ఉంటాయి, మన లంచాలు ఇచ్చుకుంటా అవన్నీ చేసుకుంటా లోపల లోపలనే కేసెస్ అయిపోయిన కేసెస్ కూడా ఉంటాయి, సాల్వ్ అయిపోయిన కేసెస్ కూడా ఉంటాయి. సో లైక్ ఒక ఆఫీసర్ కానీ ఒక పోలీస్ కానీ మనం ఏ చిన్న డ్యూటీ చేసినా మనం దాని మీద స్టాండ్ తీసుకొని జెన్యున్గా చేస్తే లైక్ ఇలాంటివి అవ్వకుండా చాలా తక్కువ ఉంటాయి కదా.
లైక్ తప్పు చేసిన వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలి. తప్పు చేసిన వాళ్ళకి కూడా చేయనట్టుగా పనిష్మెంట్ ఇవ్వకుండా లోపల దాస్తే అది ఇంకో పెద్ద క్రైమ్ అయిపోతుంది. సో అలాంటివి అవ్వకుండా ఉండాలని నేను అనుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు మన దగ్గర she teams ఉంది.
హ్మ్. అవును.
She teams కూడా కొన్ని కేసెస్ వచ్చినప్పుడు ఆపోజిట్ వాళ్ళు ఎక్కువగా ఉంటే మీరు అన్నట్టుగా లంచాలు తీసుకొని మాఫీ అవుతున్నాయి.
ఓకే.
సో అలాంటివి మీరు ఏమన్నా మాట్లాడతారా?
ఆహ్, యాక్చువల్‌గా she team నేను మా కాలేజ్‌లో ఉన్నప్పుడు, నేను ఫస్ట్ ఇయర్ జాయిన్ అయినప్పుడు ఒక పెద్ద కేస్ వచ్చింది. సో అప్పుడు she team చాలా రెస్పాండ్ అయింది మాకు. అంటే మాకు అండగా ఉంది. ప్రతిసారి ఎలాంటి కేసెస్ అయినా గానీ మాకు లేడీ కానిస్టేబుల్ she team పక్కా వస్తుంది మా నిర్మల్ మా కాలేజ్‌కి. లైక్ మాకేదైనా ప్రాబ్లమ్ వచ్చినా అని చెప్పుకునేంత ఫ్రీడమ్ మాకిస్తది. లైక్ she team నేను విన్నంత వరకి she team పైన ఎలాంటి ఎలాంటివి లేవు. లైక్ సైబర్ సెక్యూరిటీ వాళ్ళు కూడా చూడొచ్చు, హైదరాబాద్ సైబర్ సెక్యూరిటీ. సో అక్కడ కూడా లైక్ మాకు లైక్ చెప్పాను కదా నేను లైక్ క్రైమ్ ట్రాఫికింగ్ గురించి. సో మేము ఆహ్, క్రైమ్ ట్రాఫికింగ్ గురించి మేము గర్ల్స్ ఫేస్ అయిన ఇష్యూస్ కూడా she team solve చేసింది మాకు.
ఓకే
హ్మ్. నేనైతే పాజిటివ్ వేలోనే విన్నాను ఇంతవరకి. నెగెటివ్ వేలో ఎప్పుడు వినలేదు.
ఓకే, ఇప్పుడు మన యూత్ గర్ల్స్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
హ్మ్. ఫస్ట్ థింగ్ మన యూత్ గర్ల్స్ టెక్నాలజీకి అడిక్ట్ అయిపోతున్నారు. ప్రతి దానికి, చిన్న దాంట్లో కూడా, ఈవెన్ ఫుడ్ విషయంలో కూడా, ఈవెన్ స్నాప్స్‌లలో వాటికి ఏది కనిపించినా వాటికి అడిక్ట్ అయిపోతున్నారు. లైక్ ఓకే చేసుకోనివ్వండి. But at the part of the time, at the same time they should be under control of the traditions. They should not forget about that. అది గుర్తుకుండిపోయిందనుకో, like at somewhere will miss that. Like ఆ ట్రాక్‌ని మిస్ అవ్వకుండా, యెస్ మాకంటూ ఈ రూట్ ఉంది. మాకంటూ ఈ సంప్రదాయం ఉంది. We should not go there. We should stop this అనుకుంటే వాళ్ళకి ఒక ఆలోచన వస్తుంది.
రీసెంట్గా ఒక కాలేజ్లో, కాలేజ్ హాస్టల్లో త్రీ హండ్రెడ్ మెంబర్స్ని ఒక అమ్మాయి సీసీటీవీ కెమెరా పెట్టించి ఒక వాష్రూమ్లో ఆ ఇన్సిడెంట్ అప్పుడే రన్ అయింది, కానీ ఆ కేసు ఏడు దాకా వెళ్ళింది, ఏమైందని అస్సలు ఐడియా లేదు ఎవరికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీకేమైనా ఐడియా ఉందా?
హ్మ్. అవును. విన్నాను నేనిది. నార్త్‌లో జరిగింది ఈ ఇన్సిడెంట్. సో నార్త్‌లో ఎలా అయిపోతుందంటే ఆహ్, అబ్బాయిలే కా లైక్ నేనే ఎగ్జాంపుల్ నేనే తీసుకుంటాను. నాకు ఎప్పుడైనా టోర్నమెంట్స్ అవుతే నార్త్‌లో అయితే నేను వెళ్ళడానికి భయపడేదాన్ని. ఎందుకంటే అబ్బాయిలు లైక్ ఎవరిని నమ్మొచ్చే తెలీదు. లైక్ ఏం చేసేది తెలీదు. సో అలా ఇప్పుడు అమ్మాయిలు కూడా అయిపోతున్నారు. లైక్ ఆ ఇన్సిడెంట్ వల్ల ఒక్క అమ్మాయి వల్ల మనం అమ్మాయి అందరు అమ్మాయిలు జడ్జ్ చేయరాదు. బట్ ఆ అమ్మాయి మాత్రం అలా చేయడం చాలా తప్పు. లైక్ వాళ్ళ బాయ్ ఫ్రెండ్ కానీ ఎవరైనా వాళ్ళకి ఇన్‌ఫ్లూయెన్స్ అయిపోయి అలా చేయడం చాలా తప్పు. ఆ కేస్ రీసాల్వ్ అయినట్టు నేను విన్నాను. లైక్ ఆ వీడియోస్ అన్ని దొరకబట్టి లైక్ అన్నీ తీసేయడం అవన్నీ జరిగిందని ఫ్రమ్ గవర్నమెంట్ వాళ్ళు హెల్ప్ చేసి లైక్ అమ్మాయిల్ని సెక్యూర్‌గా ఉంచి తీపించారని లైక్ సాల్వ్ అయిపోయిందని నేను విన్నాను. ఇంతే కేస్.
ఓకే, నెక్స్ట్ మీ లైఫ్లో ఫ్రాడ్స్ ఏమైనా జరిగినాయా?
హ్మ్.
అంటే మీ calls or text or messages, anything blackmail?
నాకు కే కాల్స్ వస్తున్నప్పుడు నేను బ్లాక్‌లో పెట్టుకునేదాన్ని మ్యాక్స్ నాకు ఫ్రాడ్ కాల్స్ వచ్చినప్పుడు. సో ఒకే ఒకేసారి టూ, త్రీ టైమ్స్ వచ్చాయి నాకు ఫ్రాడ్ కాల్స్, టెక్స్ట్, మెసేజెస్ వాట్సాప్‌లో. సో అప్పుడు నేను ఏం చేశానంటే లైక్ వాళ్ళని రిపీటెడ్‌గా వాళ్ళకి వాళ్ళ ఇచ్చే రిప్లైస్‌కి నేను రిప్లై ఇవ్వకుండా నేను మా అన్న వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి నంబర్స్ ఇచ్చి లైక్ వాళ్ళని మాట్లాడించి తిట్టిపియడం అలా చేసేసరికి వాళ్ళు భయపడేసి లైక్ బ్లాక్లో పెట్టేసుకున్నారు. సో అప్పటి నుంచి నేను ఎలాంటి లైక్ ప్లస్ డిజిట్స్ కానీ అదర్ కంట్రీస్ నెంబర్స్ ఏమైనా వచ్చినా కానీ నేను బ్లాక్లో పెట్టేసుకుంటున్నాను. సో ఫస్ట్ థింగ్ వాళ్ళతో లైక్ ఇలాంటి కాల్స్ ఏ గర్ల్స్కి వచ్చినా ఫస్ట్ థింగ్ మీరు బ్లాక్ చేయాలి, అలాంటి కాల్స్ లిఫ్ట్ చేయకూడదు. If emergency ఏదైనా ఉంటే they'll contact you any any way. So అది వాట్సాప్లో రాని మీకు కాల్స్లో రాని ఎందులో వచ్చినా వాళ్ళతో ఎలాంటి కమ్యూనికేషన్ పెట్టకుండా రిప్లైస్ ఇవ్వకుండా go to the block list అంతే.
Okay, మరి ఎలా తెలుస్తుంది కాల్ లిఫ్ట్ చేయండి?
లైక్ ఆ నెంబర్సే మనకి ఐడెంటిఫై అయిపోతున్నాయి, ప్లస్ డిజిట్స్తో స్టార్ట్ అవుతాయి నెంబర్స్ అన్నీ, అదర్ కంట్రీ నెంబర్స్ అవన్నీ. సో అట్లాంటివి వచ్చినప్పుడల్లా మనం బ్లాక్లో పెట్టేసేయాలి అంతే.
ఓకే, ఇప్పుడు డ్రగ్స్ స్మగ్లింగ్ ఇదంతా మైనర్ గురించి కూడా మాట్లాడుతున్నారు కదా, సో ఎలా నడుస్తుంది అసలు, ఎలా సప్లై అవుతుంది అవన్నీ?
డ్రగ్స్ మనకి ఇక్కడ లైక్ మన లైక్ నేను పాస్ట్ నుంచి తెలుసుకుంటా, టెన్ ఇయర్స్ నుంచి తెలుసుకుంటే ఏంటంటే లైక్ డ్రగ్స్ మన మన ఇండియా లెవెల్లో కానీ మన తెలంగాణ లెవెల్లో కానీ లైక్ ఇప్పుడు మనకి లీవ్స్తో వచ్చేటివి కూడా ఉంటాయి, లైక్ మన మత్తు ఎక్కిస్తుంది. సో ఇవన్నీ ఇన్ఫ్లుయెన్సెస్ మన మన వల్ల కాలేదు, లైక్ బయట కంట్రీస్ పీపుల్ వల్లనే మన ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి మన వాళ్ళు కొత్తగా రెడీ చేస్తున్నారు. సో అవి ఇంప్లిమెంట్ చేసి డిక్రీ ఇంక్రీజింగ్ ఆఫ్ నెంబర్ ఇంకా చాలా పెరుగుతుంది, అడిక్ట్ అయిపోతూ ఉన్నారు యూత్ అంతా. కొన్ని డ్రగ్స్ ఎలాంటివి అంటే లైక్ మనం చాలా స్పీడ్ వేలో వర్క్ చేయడం అలాంటివి కూడా వాళ్ళు ఈవెన్ వర్క్కి కూడా వాళ్ళు వాడుకుంటున్నారు. సో అలా వాడుకోవడం వల్ల ఏమైపోతుందంటే at a time health damage అయిపోతుంది, అడిక్ట్ అయిపోతున్నారు. They are giving influence to someone, to the youth or to the people, to the girls or someone. So అలా ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం వల్ల మేజర్ ఇంపాక్ట్ మనలో, మన కంట్రీలో, మన నేషన్లో, మేము మన సరౌండింగ్లో కూడా ఖరాబ్ అయిపోతున్నాం. సో అది స్టాప్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. అందుకే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ డ్రగ్స్ are against అని చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. ఈవెన్ మా మా కాలేజ్లో కూడా వచ్చాయి. పోలీస్ వాళ్ళు చాలా ఈ ప్రోగ్రామ్స్లో ఇన్వాల్వ్ అయ్యి స్టూడెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారు. They are giving awareness to the youth. So main thing youth are the main part. So వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా సో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా లైక్ పోలీస్ వాళ్ళు చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు.
మెయిన్ పిల్లర్ వాళ్ళే.
That is the best thing by providing for the C M Revanth Reddy garu to the government.
Okay, ఇప్పుడు మీ స్టడీ ఏంటి? బీటెక్ ఫైనల్ ఇయరా?
అవును.
నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ నేను లైక్ డిఫెన్స్లోకి వెళ్దామని అనుకుంటున్నాను. లైక్ నా మెయిన్ డ్రీమ్ కూడా అదే, నా స్పోర్ట్స్ నుంచి డిఫెన్స్లోకి వెళ్దామని. Because నేను IT sector అను చాలామంది అనుకుంటారు లైక్ బీటెక్ ఎందుకు చేస్తున్నావు, బీటెక్ ద్వారానే ఎందుకు ఇంత కష్టపడి బీటెక్ పక్కన పెట్టేసి మళ్ళీ స్పోర్ట్స్ నుంచి ఎందుకు వెళ్తున్నావు అని. B Tech they gave me like మా కాలేజ్ నాకు చాలా నేర్పించింది. లైక్ They it's give me that like ఎక్కడైనా నేను బతకొచ్చు అనే ధైర్యం తెప్పించింది.
ఓకే.
సో బీటెక్ నాకు ఎక్కడ నాకు వేస్ట్ అవ్వలేదు. సో నేను కాలేజ్లో చదువుకున్న this it's give me always best points.
BTech అంటే రెగ్యులర్గా క్లాసెస్ వినాలి, వెళ్ళాలి. సో మీరు ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోవడం ఇవన్నీ ఎలా అయింది?
చాలా డిఫికల్ట్. అప్పుడప్పుడు కొన్ని నైట్స్ నిద్ర కూడా ఉండేది కాకుండే. లైక్ ఎట్ ఏ టైం నేను కాలేజ్లో అటెండెన్స్ మెయింటైన్ చేయాలి, అండ్ ఎట్ ఏ టైం బయట ఇవన్నీ టోర్నమెంట్స్కి వెళ్ళాలి, ఇవన్నిటికి ప్రా ఏమంటారు ప్రాక్టీస్ చేయాలి, నేర్చుకోవాలి, ప్రిపేర్ అవ్వాలి, ఇవన్నీ ఉండేటివి. Like with my college support, వాళ్ళు ఇచ్చే సపోర్ట్ కానీ, ఫ్యాకల్టీస్ ఇచ్చే సపోర్ట్ కానీ, అండ్ మా మేనేజ్మెంట్ ఇచ్చే సపోర్ట్తో నేను ఇక్కడ దాకా వచ్చాను. If they won't give chance to me, నేను అక్కడే ఉండిపోయేదాన్ని కావచ్చు.
ఓకే. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడంటే మీకు స్పెషల్గా ఒక నేమ్ వచ్చింది, మీకంటూ ఒక ప్లేస్ వచ్చేసింది. అది రాకముందు మీరు ప్రతి ఒక్కటి ఏదైతే కష్టపడుతున్నారో అప్పుడు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉంటాయి.
అవును అవును
ఎనీథింగ్ సరౌండింగ్ పీపుల్స్తో అవ్వచ్చు, మీ పర్సనల్గా అవ్వచ్చు.
అవును.
సో అలాంటివి ఏమైనా ఉన్నాయా ఇంకా?
సో నేను ఇది చేయకముందు నిజంగా ఇది అవుతుందా, అసలు అవ్వదులే, నువ్వు అక్కడి దాకా వెళ్తావా, వెళ్ళవులే. ఈవెన్ నేను సరౌండింగ్ పీపుల్స్తో విన్నాను, నా ఫ్రెండ్స్తో విన్నాను, నా కాలేజ్లో విన్నాను, నేను చాలా మందితో విన్నాను అన్నమాట. లైక్ నువ్వు అవ్వవు చెయ్యవు అని చెప్పేసి. ఆ టైంలో నేను నేను ఆలోచించుకుంటే నిజంగా అవ్వదా అని నేనే ఆలోచించుకున్నాను. Because నేను వేసుకున్న స్టెప్ ఇది. సో నేనే స్టాండ్ తీసుకోకపోతే ఇంకెవరు స్టాండ్ తీసుకుంటారని I took my stand on my hands and my legs. నేను స్టాండ్ తీసుకొని నేను ముందుకు వెళ్ళాను. So I did it at last. నేను సాధించానని గర్వంగా చెప్పుకోగలుగుతా.
ఓకే. హోల్గా thanks చెప్పుకోవాల్సిన పర్సన్ ఎవరైనా ఉన్నారా?
I thank first thank to thankful to my family. మా ఫ్యామిలీకి నేను సపోర్ట్ చేయగలుగుతాను. అంత దూరం నన్ను ఒక్కదాన్ని పంపి నేను వెళ్తున్నా అనగానే ఒక్కదాన్ని వెళ్తున్నావు, ఈవెన్ ఫ్రెండ్స్ అని అన్నారు, కాలేజ్లో సర్స్ కానీ అందరూ ఒక్కదానివేనా అని అన్నారు. బట్ మా family never took back step. వెళ్తుంది ఒక్కతి, ధైర్యంగా వెళ్తుంది, వెళ్ళి తీరుతుంది అని చెప్పింది, చాలామందికి చెప్పింది. So I thank to my family and my university, to the government.
Next అయితే గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేసుకోవడం అంతేనా?
అంతే. లైక్ ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా నేను గర్ల్స్కి ఇచ్చి లైక్ ఇది ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకునే opportunity. So come stand in international level with a proud moment of women of India.
Okay, thank you thank you Lahari గారు. సో చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందర సైనింగ్ ఆఫ్ కీర్తి.